హలో అన్నా నమస్తే అన్న.
హలో, నమస్తే. నమస్తే.
అన్నా ఏం బావురానా?
నా పర్లేదు, మీరు బాగున్నారా?
ఆ, మేము బాగానే ఉన్నాం అన్న.
ఎక్కడ నుండి?
అన్న బ్రేక్ఫాస్ట్ అయిందన్నా? హలో.
ఆ, చేసిన. మీరు చేసిరా?
ఆ చేసినాం అన్న.
మీ పేరేం పేరు?
నా పేరు నవీన్ కుమార్ అన్న.
ఎక్కడ నుండి?
నేను నల్గొండ నుంచి అన్న.
ఏం పని చేస్తుంటావు?
నేను ఆటో డ్రైవర్ అన్న.
చెప్పండి.
అయితే ఏం లేదన్న, మీ హామీలు ఇచ్చారు కదా, తొమ్మిది తారీఖే rythu bandhu వేస్తామని.
అవును అవును.
ఆ? ఇంతవరకు rythu bandhu పడలే అన్న. rythu bandhu ఎవరినన్నా అడిగితేనేమో చెప్పు తీసుకొని కొడతామని మళ్ళీ మల్లేసి ఆయన అన్నాడు. టీ విలేకరు
ఏం విలేకరి పేరు ఏం పేరు?
తీన్మార్ మల్లన్న.
ఆ,
నిన్ననే కోమటిరెడ్డి సారు ఆయన అన్నాడు.
కోమటిరెడ్డి కూడా అన్నాడా?
కోమటిరెడ్డి నిన్న లైవ్ లోనే అన్నాడు కదా సార్, rythu bandhu రాలేదు చెప్పు తీసుకొని కొట్టాలని.
ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు అన్న? రానోళ్ళు రా మరి రానోళ్ళు రాలేదంటారు కదా.
సార్ మేమే మేము కాంగ్రెస్ కే ఓటేసాం సార్, అన్ని మీ వీడియోలు అన్ని చూస్తాం. ఉమ్.
అదే అదే అదే. ఆ.
ఒక ఒకరు ఒక డేట్ చెప్తే అప్పటిదాకా ఎవ్వరు కూడా మీ మీ ఫోన్లు కూడా ఎవ్వరు చేయరు కదా సార్ మీకు.
ఈ నెలాఖరు వరకు అన్నట్టు అన్నారు కదా, అనలేదా?
ఏది ఎవ్వరేం అనలే.
ఆయన వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడు కదా, తుమ్మల నాగేశ్వరరావు.
ఆ, ఆ, ఆ.
ఈ నెలాఖరు వరకు వేస్తామన్నారు కానీ మీరు అన్నట్టు నెలాఖరు వరకు కూడా అందరికి వచ్చేటట్లేదు ఇది. మరి ఇంకా కొంత ఇప్పుడు రెండు ఎకరాల లోపు వచ్చింది అంటారు కదా.
ఏం రాలేనా రాలే.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు ఎకరన్నర ఉందన్న, రాలేదు.
ఎకరన్నర కూడా రాలేదా?
రాలే రాలే సార్.
సరే, ఇక మన అందరం పెద్ద యుద్ధమే చేయాల్సి వస్తుందో మరి ఎట్లనో కానీ మెల్లమెల్లగా వేస్తున్నారు కానీ ఇంత లేట్ చేస్తున్నారు. నాకు కూడా అదే ఇబ్బంది అవుతుంది.
సార్, నేను అన్ని మీ వీడియోలు అన్ని చూస్తున్నా సార్.
ఉమ్.
ఎవరి నోరు ఎట్టుంటుందో ఎందుకు సార్ మా పలు సార్ మీకు చెప్పండి మీరు.
నేనేం చేయాలి ఇప్పుడు? నా- నేను సంతకం పెట్టేది అయితే నేను చేయొచ్చు.
అవునవును అవును అవును సార్.
ఇప్పుడు నేను సంతకం పెట్టేదా చెప్పు?
అవునవును.
ఇప్పుడు అట్లా కూడా నేను రైతులకే సపోర్ట్ చేస్తున్నా కదా, నేనేం రైతులకు వ్యతిరేకంగా ఏం మాట్లాడతలేను కదా.
ఆ రోజు మీ వీడియోలన్నీ చూసే కాంగ్రెస్ కోట్లు వేసినాం.
కరెక్టే అన్న. ఇప్పుడు ఆ రోజున్న అరాచకాలను భరించలేక మళ్ళీ వస్తే మళ్ళీ బాధ అవుతుంది అని చెప్పేసి మనం మాట్లాడినాము. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం కోసం కూడా ఆ ఎందుకోసం మాట్లాడినాము? తెలంగాణ వస్తే మనం అందరం బాగుపడతామని మాట్లాడినాం కదా.
అవునవును అవును.
ఈయన వచ్చినాక వందల ఎకరాలు ఉన్నోడికి rythu bandhu ఇస్తాడని మనం అనుకుంటే ఆ రోజు కొట్లాడేటోళ్ళమా?
అవునవును.
తెలియదు కదా ఆయన అది.
అ-
ఆ దళితులకే పది లక్షలు ఇస్తాము కొందరికి అంటే మనం చేసేటోళ్ళమా?
అవును.
అంటే మరి మిగతా బీసీలు, ఎస్టీలు, ఓసీలు, పేదవాళ్ళు, ముస్లింలు, క్రిస్టియన్లు మరి వాళ్ళంతా ఎటు పోవాలి?
అవును.
తర్వాత కొందరికే ఇస్తాము, అందరికీ ఏం దళితులలో కూడా రానోళ్ళు కూడా ఉన్నారు కదా.
ఉమ్. అవునవునవును.
మరి ఇట్లా ఈ రకంగా చెప్తే మనం అప్పుడు కే తెలంగాణ ఉద్యమంలో kcr తో నడిచేటోళ్ళమా? రెండు వేల పద్నాలుగులో ఆయన ఓటేసేటోళ్ళమా?
అవునవును.
అంటే మనకు తెలియదు కదా. ఒక పవిత్ర కార్యం చేసినాం, ఏమని తెలంగాణ రావాలి అని చేసినాము. ఇప్పుడు తర్వాత kcr ఇట్లా చేస్తున్న పనులు ఇప్పుడు గ్రూప్ వన్ ఉద్యోగం అమ్ముకుంటాడని మనం అనుకున్నామా?
అవును. హ్మ్. అవును.
కోర్టు రద్దులు చేసే, రెండు సార్లు చేసే, ప్రబలిక లాంటి వాళ్ళు చచ్చిపోయి ఆమె ఎగ్జామే రాయలేదని, ఇవన్నీ వీళ్ళు అంటారని మనకు తెలియదు కదా అప్పుడు.
అవును.
అట్లా మనం ఇప్పుడు ఇన్ని అరాచకాలు ఉన్నాయని చెప్పి వీళ్ళకి వ్యతిరేకంగా చేసినాం. వీళ్ళు ఇప్పుడు ఏదన్నా ఒకటి డేట్ చెప్పకుండా వీళ్ళు ఇట్లా మాట్లాడతారని కూడా మనం అంచనా వేయలేకపోయినాం కదా అంటున్నా.
వీడియోలు చూడండి సన్- అన్న, నిన్న వీడియోలు చూడండి మీరే. ఆ కోమరెడ్డి సార్ అట్లా అంటుండు.
ఉమ్.
అట్లా అనొద్దు కదా.
అదే అదే
మీకు మెజార్టీ ఇచ్చారు, గెలిపించారు, అయిపోయింది. ఎప్పుడో ఒక డేట్ నాడు, ఒక పలానా డేట్ నాడు ఇస్తాం అని అప్పటిదాకా ఊకుంటారు కదా సార్ చెప్పండి రైతులు.
మీరు అన్నది కరెక్ట్ అన్న. ఒకటి చెప్పు, ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు మేము ఇగో ఎకరం దాకా వేసినాము, మిగతా వాళ్ళకి ఈ డేట్ వరకు వేస్తాము, ఎక్కడన్నా అక్కడ ఎక్కడైనా తెచ్చుకోండి, దయచేసి ఎవరు బాధపడొద్దు, కొంచెం కొత్తగా వచ్చింది, అన్ని డబ్బులన్నీ సర్దుతున్నామని క్లియర్ గా చెప్తే ఆగుతారు రైతులు, అర్థం చేసుకుంటారు కదా.
ఆ!
అదే నేనైతే మీరు రైతు మన రైతుల వైపే ఉంటాను, నాకు అట్లాంటిది ఏం లేదు రైతులుగా.
నేను అట్లా అంటలేనా, మీరు అప్పుడు ఎట్లా చెప్పారో ఇప్పుడు కూడా కొంచెం మీరు కొంచెం పెద్ద మనసు చేసుకొని జర చెప్పిర్రు అనుకో, ఒక డేట్ అంటే చెప్పండి.
నేను అన్నా నేను ఆల్రెడీ మాట్లాడుతున్నా, నేను డప్పు కొట్టి కూడా మాట్లాడినా.
ఆ డేట్ లో ఉమ్,
కేకే సారీ ఇప్పుడు మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని మళ్ళా గ్రూ ఇప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్ గా చేస్తానన్నప్పుడు నేను డప్పు తీసుకొని ఒక ఇరవై మంది పది మంది ఆ లైబ్రరీ కాడ అది మాట్లాడుతూనే రైతులకు rythu bandhu రాలేదని చెప్తున్నారు, మరి వాళ్ళకి వెయ్యకపోతే ఎంపీ ఎలక్షన్లలో మీకు బుద్ధి చెప్తారు, ఆ, వాళ్ళకు మాట ఇచ్చారు కదా, ఎప్పటి వరకు ఇస్తారో చెప్పండి అని దా నేను ఏ టాపిక్ మాట్లాడినా దాంట్లో ఇది మాట్లాడుతున్నా.
ఉమ్.
ఇంకేం చేయాలి ఇక నేను ఆ టాపిక్ తో పాటు ఇది మాట్లాడుతున్నానా?
నేను అట్లా అంటలేను సార్. ఇప్పుడు ఈ రైతు లేనిదే మనం ఉన్నామా? అన్నం ఎట్లా వస్తుంది చెప్పండి.
నేను కాదని అంటున్నాను అన్న, నేను కాదని నేను అంటున్నానా?
ఉమ్.
నేను మీ ఇప్పుడు మీరు
వాళ్ళ మీరిచ్చే ఐదు వేలతో ఐదు వేలే ఎంత, ఇప్పుడు ఏడు వేలు ఏమి వేస్తున్నారు. కొంచెం ఇస్తే రైతులకు ఆ కూలోళ్ళకు దేనికో ఇచ్చుకుంటారు కదా సార్ చెప్పండి.
అవునన్నా మీరు మాట్లాడేది ఇప్పుడు మీరు మాట్లాడేది నేను కరెక్ట్ అంటున్నా, కాదని అనట్లేదు కదా.
కొంచెం ఆసరా అయినట్టే కదా. ఉమ్.
ఉం. నేను మళ్ళీ మాట్లాడుతూనే ఉంటాను మరి ఇంకా, సరేనా?
ఓకే ఓకే అన్న, జర మీరు చెప్పండి.
నేను అయ్యే కాడికి నేను చేస్తున్నా, నేను ఇంకా చేస్తూనే ఉంటా సరే.
ఎందుకంటే మీరు మీరు బదనాం అవుతున్నారు అన్న మొత్తానికి. నేను వీడియో మీ వీడియోలు చూస్తున్నా, ప్రతి ఒక్కరు మిమ్మల్ని విమర్శిస్తారు చెప్పండి.
ఇప్పుడు వాళ్ళకి వస్తే వాళ్ళు ఎందుకు విమర్శించాలన్నా, వాళ్ళకి బాధ ఉంది కాబట్టి మాట్లాడుతారు, మాట్లాడాలి.
అదే నేనేమంటున్నా అంటే ఎవరి నోరు ఎట్లుంటది అన్న, ఎందుకు మేపాలన్న, మీరు మంచిగా ఉండాలి, మన తెలంగాణ రాష్ట్రం మంచిగా ఉండాలి.
కరెక్ట్ గా నన్ను ఇప్పుడు నేను సంతకం పెట్టేది కాదు కదా, నేను సంతకం పెట్టేది అయితే ఓకే, నేను అనేది కూడా అంటున్నా, చెయ్యమని అంటున్నా.
నేను అట్లా అంటలేనన్నా, ఎవరి నోరు ఎట్లుంటదో, మీరు మంచిగా ఉండాలి, మన తెలంగాణ మంచిగా ఉండాలి, అందరు పరిపాలించేటోళ్ళు అందరు మంచిగా ఉండాలి అని నేను మిమ్మల్ని అడుగుతున్నా నేను.
నేను అదే కోరుకుంటున్నాను, ఏం చేయమంటే అది చేస్తా అంటున్నా, నేను చెయ్యి అంటే కదా.
ఉమ్, సరే.
ఇప్పుడు రైతులు ఏది చెప్తే అది చేద్దాము, నేను ఇప్పుడు మాట్లాడాలి కాబట్టి నేను మాట్లాడతా, అంతకంటే ఎక్కువ ఏం చేస్తావు చెప్పు?
అవునవునవును.
ఆ, ఓ పది మందిని వేసుకొని మాట్లాడతాం, డప్పు కొట్టుకుంటూ అడుగుతాం, ప్రశ్నిస్తాం. ఇంక అంతకంటే ఇక లోపల దూరి మనం అయితే హింసాత్మక ఘటనలు అయితే చేయలేం కదా.
అవునవునవును.
హ్మ్. సరే అన్న. వాళ్ళు వేయకపోతే వాళ్ళే అనుభవిస్తారు.
ఓకే.
నేను మాట్లాడతా అయినప్పుడు కూడా రోజు మాట్లాడతా. సరే అన్న. Thank you.
Okay. Okay అన్న.
ఆ! రైట్.